హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసండి. సో మీ అందరి ఫేవరెట్ కలంకారీ కాటన్ శారీస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా మంచి ప్రైస్లో అండి, మంచి మంచి న్యూ డిజైన్స్ అండ్ న్యూ కలర్స్లో అనమాట. ఎవ్వరూ మిస్ అవ్వద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ ఒకటి కాదండి, రెండు మూడు తీసుకోవడానికి ట్రై చేయండి, అంత బాగున్నాయి అనమాట. అసలు మీరు చూస్తే మీకు అర్థమైపోయింది. అండ్ స్టార్చ్ లేకపోయినా, గంజి లేకపోయినా అందంగా ఉండే ఒకే ఒక కాటన్ శారీస్ కలంకారీ కాటన్ అండి. అది మట్టుకు నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. సో ఏజ్తో సంబంధం లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి. ఎవరు మిస్ అవ్వద్దు, ఎండ్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఇంకా శారీస్ చూపిస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి కోర అండ్ లెమన్ ఎల్లో కలర్ అండి. సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైనే కలర్ మారిందనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కోరా బేస్ వచ్చి లెమన్ ఎల్లో కలర్తో, అటు మస్టర్డ్ కాదు లెమన్ ఎల్లో కాదండి, మంచి కలర్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లోనే. అండ్ అటు ఇటు మనకి స్మాల్ బార్డర్ వచ్చి ఆ బార్డర్ పైన కూడా పీకాక్ డిజైన్ అనమాట. క్లాత్ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ప్రైస్ కూడా చాలా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. సో మిస్ అవ్వద్దు. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు. ఎల్లో బేస్ వచ్చి పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో చిన్న లీవ్ డిజైన్. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది. అండ్ హైట్ కూడా మంచి హైట్ ఉంటాయి అనమాట. ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటాయి. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. And pure Kalamkari cotton sari price వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping extra hundred rupees అనమాట. సో ఎన్ని తీసుకున్నా, టూ తీసుకున్నా త్రీ తీసుకున్నా ఓవరాల్ ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది షిప్పింగ్ వచ్చేసి. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి చిల్లీ రెడ్ అండి. కోరా and chilli red colour combination అనమాట. ఇదంతా కూడా కోరా కలర్ అండి, వైట్ కాదు. కలంకారీలో ఓన్లీ కోరా కలర్స్ వస్తాయి అనమాట. పైన అంతా ఓవరాల్ డిజైన్ వచ్చి వన్ సైడ్ సింగిల్ బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. రెడ్ కూడా చాలా బాగుంటుంది కడితే. యాక్చువల్గా నేను ఇంతకుముందు ఫైవ్ హండ్రెడ్ పైనే శారీస్ సేల్ చేశానండి. అసలు ఇప్పుడు ఒక్కటి కూడా లేదంటే మీరు నమ్ముతారా? అసలు ఎవరన్నా రిలేటివ్స్ కానీ మా అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చూడ్డానికి అసలు ఒక్క శారీ కూడా లేదండి. జస్ట్ ఇప్పుడే మళ్ళీ స్టాక్ వచ్చినాయి అనమాట. అంత క్రేజ్ మన ఛానల్లో కలంకారీకి, సో మిస్ అవ్వద్దు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు.
And Kora and black colour కాంబినేషన్తో all over design blouse. Blouse అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, Kalamkari design. So sari price వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari same నేను కట్టుకున్న శారీనే అండి, సేమ్ కలర్ అండ్ డిజైన్ అనమాట. అటు ఇటు మనకి స్మాల్ బార్డర్ వచ్చింది పీకాక్ డిజైన్తో. అండ్ శారీ అంతా కూడా కోరా అండ్ లావెండర్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చిన కలర్స్ కూడా మళ్ళీ మళ్ళీ రావండి, మంచి మంచి కలర్స్లో వచ్చాయి. ఇది అంటే కలంకారీ అంటే జస్ట్ బ్లాక్ అండ్ రెడ్లో ఎక్కువ వస్తాయి, బట్ ఈసారి కలర్స్లో మంచి మంచి కలర్స్లో ఎక్కువ వచ్చాయన్నమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్తో చిన్న లీఫ్ డిజైన్ అనమాట. ఎంత అందంగా ఉందో బ్లౌజ్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari black and kora combination అండి. ఇది కూడా న్యూ డిజైన్ అనమాట. యాక్చువల్గా అసలు కలంకారీ మా మమ్మీకి కానీ మా అత్తగారికి ఎంత ఇష్టం అండి, నేను వాళ్ళకు కూడా ఒక్క శారీ ఇవ్వలేకపోయా, నా దగ్గర అస్సలు ఉండట్లా అనమాట స్టాక్, అసలు అలా వెంటనే అయిపోతూ ఉంటాయి. సో చూడండి, ఇది కూడా వన్ మోర్ న్యూ డిజైన్ అనమాట. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో చిన్న పీకాక్ డిజైన్ వచ్చి వన్ సైడ్ కూడా బార్డర్ వచ్చి కింద అంతా కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్, పీకాక్ డిజైన్ వచ్చింది. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్లో పీకాక్ డిజైన్ పళ్ళు. పళ్ళూస్ అన్నీ కూడా పెద్ద పళ్ళూస్ వచ్చి కట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో. అండ్ ఇది blouse, all over design Kalamkari డిజైన్తో బ్లౌజ్ అనమాట, black and kora combination. So sari price వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari kora and pink colour combination అండి. సేమ్ నేను కట్టుకున్న శారీ ఆ డిజైన్లో కోరా అండ్ పింక్ కలర్ అనమాట. సో ఎంత మంచి కలర్స్లో వచ్చాయో చూడండి, ఎంత బాగుందో ఈ శారీ కూడా. అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్తో శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అండి, కలంకారీ అంటేనే న్యాచురల్ డైస్ అనమాట. ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్. సో అసలు ఇవి స్టార్చ్ లేకపోయినా గంజి లేకపోయినా శారీస్ చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్లో చిన్న లీఫ్ డిజైన్తో బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. Sari black and kora colour combination. ఇది చెన్నూరు సిల్క్లో వస్తుందండి ఈ డిజైన్, ఈ పర్టికులర్ డిజైన్ చెన్నూరు సిల్క్లో మంచి ఫేమస్ అనమాట. ఇప్పుడు కాటన్లో వచ్చింది, కడితే చాలా బాగుంటుందండి. ఎవరైనా సిల్క్ అలవాటు లేనోళ్ళు ఈ డిజైన్ కాటన్లో మీరు ప్రిఫర్ చేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి మంచి పల్లకి డిజైన్ వచ్చి ఎంత బాగుందో డిజైన్ కూడా. అండ్ బ్లాక్ గురించి చెప్పక్కర్లా అండి కలంకారీలో. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్తో పళ్ళు వచ్చింది.
And all over design, black and kora colour combination blouse. So A age limit లేదండి, ట్వంటీ ఇయర్స్ నుండి నైంటీ ఇయర్స్ వరకు ఎవరన్నా క్యారీ చేసేయచ్చు. చాలా బాగుంటాయి శారీస్. శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari red and green combination అండి. పైన స్మాల్ బార్డర్ వచ్చి శారీ అంతా బేస్ రెడ్ వచ్చి గ్రీన్ అండ్ బ్లూ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ కింద కూడా డిజైన్ చూడండి ఎంత డీసెంట్గా ఉందో, ఎంత బాగుందో. పీకాక్ డిజైన్ వచ్చింది. సేమ్ ఈ డిజైన్లో నేను కోటాస్ చాలా సేల్ చేశాను, ఇప్పుడు కాటన్స్లో వచ్చింది. ఈ రెడ్ కూడా మంచి చిల్లీ రెడ్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది. రెగ్యులర్ పీకాక్ డిజైన్ కాకుండా మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో డిఫరెంట్గా వచ్చింది పళ్ళు కూడా. ఇది పళ్ళు. అండ్ కోరా అండ్ రెడ్ కాంబినేషన్తో బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా ఆల్ ఓవర్ చిన్న డిజైన్ వచ్చిందనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari green colour అండి, మంచి గ్రీన్ కలర్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చి చాలా నీట్గా ఉంది డిజైన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు, కోరా అండ్ గ్రీన్ కాంబినేషన్లో పీకాక్ డిజైన్ పళ్ళు. ఇది వచ్చేసి మంచి పీకాక్ గ్రీన్ అండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. సో కొంచెం చిన్న ఏజ్ వాళ్ళైతే కొంచెం మోడల్గా పెట్టించుకుంటే బ్లౌజ్ చాలా బాగుంటాయి. సో ఎలా అయినా కలంకారీ బ్లౌజెస్ అసలు లుక్కే వేరండి, ఎలా స్టిచ్ చేయించుకున్నా అంత మంచి లుక్ వస్తాయి అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari కలంకారీలో పిచ్వాయి design అండి. ఇంకా పిచ్వాయి డిజైన్ లేకపోతే కలంకారీ ఎలా? సో చూడండి, మంచి బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్లో పిచ్వాయి డిజైన్తో ఎంత బాగుందో. కాటన్స్లో ఇలాంటి డిజైన్స్ రావడం కూడా చాలా రేర్ అనమాట. సో మంచి మంచి డిజైన్స్ ఆర్డర్ ఇచ్చి చేయించండి, అందుకే కొంచెం లేట్ అయింది నాకు శారీస్ పెట్టడం. సో చూసుకోండి, కోరా అండ్ బ్లాక్ కలర్తో పిచ్వాయి డిజైన్ వచ్చి ఇక్కడ వరకు బార్డర్ వచ్చి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, కడితే చాలా బాగుంటుందండి ఈ డిజైన్ అయితే. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళ మట్టుకి ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇది పళ్ళు, పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari blue and tomato red colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన స్మాల్ బార్డర్ వచ్చి కింద మనకి డిఫరెంట్గా బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో కలర్స్ అన్నీ బాగున్నాయండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
అండ్ ఇది పళ్ళు, blue and tomato red colour కాంబినేషన్తో పికాక్ డిజైన్ పళ్ళు అనమాట. అండ్ ఇది బ్లౌజ్, కోరా and red colour combination blouse. So colour combination కూడా బ్లూస్ చాలా ఇష్టపడుతున్నారు చూడండి. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari Kora and bottle green colour combination అండి. సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లో అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్తో డిజైన్ అనమాట. సో బాటిల్ గ్రీన్ గురించి ఇంకా చెప్పక్కర్లా, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ లాస్ట్ టైం అయితే ఒక్కొక్కరు టెన్ శారీస్ ఫిఫ్టీన్ శారీస్ కూడా తీసుకున్నారండి. వేరే వేరే స్టేట్ వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకుంటున్నారు. కేరళ, కర్ణాటక, తమిళనాడు చాలా మటుకు అటు సైడ్ ఆర్డర్ చేసుకుంటున్నారండి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి కోరా అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari black and kora కాంబినేషన్లో అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో. అటు ఇటు బార్డర్ వచ్చి మనకి చిన్న డిజైన్ వచ్చింది, మంచి ఇక్కత్ డిజైన్ స్టైల్లో వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇవాళ వచ్చింది వచ్చిన డిజైన్స్ అయితే ఏది తీసేయడానికి లేదు. సో చూసుకోండి. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్తో డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari orange colour అండి. సో మంచి ట్రెండింగ్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వన్ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్ ఉంటుంది. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఎంత నీట్గా ఉందో డిజైన్ కూడా. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, కోరా అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బ్లౌజ్లో కూడా మనకి వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. టూ ఆ శారీలో టూ సైడ్స్ బార్డర్ ఉంటే టూ సైడ్స్ వచ్చింది బ్లౌజ్లో, వన్ సైడ్ ఉంటే వన్ సైడ్ బార్డర్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ శారీ మంచి థిక్ బ్లాక్ కలర్ అండి, ఎలిఫెంట్ డిజైన్ అనమాట. ఇది కూడా కడితే ఎంత బాగుంటుందో ఎలిఫెంట్ డిజైన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వన్ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది చూడండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా and black colour combination blouse. So sari price వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And last sari మంచి బ్లూ షేడ్ అండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు స్మాల్ బార్డర్ అనమాట. ఈ పర్టికులర్ డిజైన్ కూడా నేను లాస్ట్ టైం గ్రీన్ అండ్ రెడ్లో చేపించాను. సో ఇప్పుడు వచ్చేసి మంచి బ్లూ షేడ్లో వచ్చింది చూడండి. బాగా లైక్ చేశారు ఈ డిజైన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. కోరా అండ్ బ్లాక్ కాంబినేషన్తో ఇలా all over design. So sari price వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. పర్సనల్గా నాకైతే చాలా నచ్చాయండి డిజైన్స్ అండ్ కలర్స్ అయితే. ఎవరూ లేట్ చేయొద్దు, ఏదైనా అయిపోయినా కూడా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి కలర్స్ అనమాట, ఏది తీసేయడానికి లేదు. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి నేను పే పేమెంట్ డీటెయిల్స్ సెపరేట్గా పంపిస్తాను అనమాట. వేరే నెంబర్ పేమెంట్ డీటెయిల్స్ నేను పంపిస్తాను. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, అసలు లేట్ చేయొద్దు. అండ్ ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.